స్వాములు అందరూ వినండి. ఇక్కడ ఎంత భక్తి శ్రద్ధలతో ఉన్నారో అంతే భక్తితో ఎన్నో వ్యయ ప్రయాసాలను తట్టుకుని ఆ అయ్యప్ప స్వామికి మీ ఇరుముడులను సమర్పించుకోండి. శబరి చేరే వరకు ఈ రామస్వామి మీకు తోడుంటాడు. మీరందరూ ఈ స్వామిని అనుసరించండి.
అలాగే స్వామి.
స్వామి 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 శరణం, స్వామి శరణం,
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణం.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. స్వామి, నేను చూసిన స్వాముల్లో నీ అంత ఓపిక సహనము ఎవ్వరిలోనూ చూడలేదు. ఈ రామస్వామి చాలా అనుభవజ్ఞుడు, కాని కొంచెం కోపం ఎక్కువ. నువ్వు మాత్రం ఎటువంటి కోపతాపాలకు లోనవ్వకుండా మిగతా స్వాములతో జాగ్రత్తగా శబరి చేరుకోండి.
తప్పకుండా స్వామి.
శుభమస్తు.
స్వామి శరణం.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం,
అయ్యప్ప అయ్యప్ప స్వామి శరణం. స్వామి శరణం.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం.
అయ్యప్ప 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 శరణం. స్వామి శరణం. అయ్యప్ప శరణం. స్వామి శరణం. స్వామి శరణం.
రెస్ట్ తీసుకోవడానికి ఇంకెంతసేపు నడవాలి స్వామి?
ఏంటి స్వామి, నడిచి నడిచి అలసిపోతే రెస్ట్ కావాలి కానీ రెస్ట్ కోసం మనం నడవం స్వామి.
నా వల్ల కావట్లేదు స్వామి, ఆకలేస్తుంది.
అవ్వ అవ్వ, ఇప్పుడే కదా స్వామి ఇంత పులిహోర చక్కెర పొంగలి, ఇంత పెరుగన్నం దద్దోజనం, పొట్ట చక్కలేలా తిన్నావు. అప్పుడే ఆకలంటే ఏంటి స్వామి?
చూడండి స్వామి, మీరు మాకంటే పెద్దవారు స్వామి. అతని శరీర తత్వమే అలాంటి స్వామి. మీరు అలా కించపరిచేలా మాట్లాడదు స్వామి. చేతనైతే సహాయం చేయాలి, కానీ అలా మాట్లాడడం తప్పయ్యప్ప. స్వామి ఆగండి స్వామి, ఒక్క నిమిషం. వీటితో కొంచెం ఓపిక తెచ్చుకో స్వామి. నెక్స్ట్ వచ్చే ఊర్లో భోజనం చేద్దాం, సరేనా?
అలాగే స్వామి.